నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి హవేలీ ప్రాంతంలో గల ప్రసిద్ధ రామాలయం సచ్చిదానంద ఆశ్రమం ఆవరణలో శాంతానంద స్వామి నూట తొమ్మిదవ జన్మదినం సందర్భంగా గాయత్రి హోమం మరియు స్వామివారి విగ్రహ అభిషేకం గావించి ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతానంద స్వామి కుటుంబ సభ్యులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ శాంతానంద స్వామి వారు పంతొమ్మిది వందల పదహారులో శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున జన్మించిన ఆయన ఆధ్యాత్మికం వైపు వెళ్లి పంతొమ్మిది వందల యాభైలో ఈ ఆశ్రమాన్ని దేవాలయాన్ని నిర్మించారని, ఆనాటి నుండి ఈనాటి వరకు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా ఇక్కడ జరుపుతున్నామని తెలియజేశారు. అలాగే ప్రతి ఏటా ఆశ్రమం ఆవరణలో కొన్ని కార్యక్రమాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని, నేడు స్వామివారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
బోలో సత్యానంద స్వాముల వారికి, బోలో సత్యానంద స్వాముల వారికి, శాంతానంద స్వాముల వారికి, శాంతానంద స్వాముల వారికి, మూర్తికి, శ్రీ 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 శాంతానంద యోగీశ్వరులకి, శ్రీ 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 శాంతానంద యోగీశ్వరులకి, శ్రీ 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 శాంతానంద యోగీశ్వరులకి, శ్రీ శ్రీ మాతా లక్ష్మీదేవికి, మాతా.
వీడియో ఏ వీడియో తీసినా నేను ఆల్రెడీ.
సార్ నమస్తే అండి. చెప్పండి, ఇప్పుడు మామూలుగా సచ్చిదానంద ఆశ్రమంకు సంబంధించి ఈరోజు జరుగుతున్న విశిష్టత ఏమిటి? అసలు ఈ ఆశ్రమాన్ని ఎప్పుడు స్థాపించారు? దీని చరిత్ర ఏమిటి?
నా పేరు స్వర్గం మునీందర్నాథ్. నేను శాంతానంద స్వామి యొక్క మనుమన్ని. శాంతానంద స్వాముల వారు పంతొమ్మిది వందల పదహారు నరనామ సంవత్సరము శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు జన్మించారు. తర్వాత స్వాముల వారు ఆధ్యాత్మికం వైపు వెళ్ళి పంతొమ్మిది వందల యాభై లోపల దేవాలయ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై ఒకటి వరకు దేవాలయ నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్ఠ కావించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు శ్రీరామనవమి అనేటువంటి కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అంటే మామూలుగా భద్రాచలం కానీ ఇల్లంతకుంటలాగా మా దగ్గర కూడా విపరీతమైనటువంటి జనంతో కళ్యాణ మహోత్సవం చాలా జయప్రదంగా జరుగుతుంది. తర్వాత అదే కాకుండా సమ మాకు ఒక ప్రతి సంవత్సరానికి ఒక ఐదు ఆరు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే స్వాముల వారి జన్మదినోత్సవం.
స్వాముల వారు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజే జన్మించడం జరిగింది కాబట్టి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి రోహిణీ నక్షత్రం లోపల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మా స్వాముల వారిది నూట తొమ్మిదవ జయంతి ఉత్సవము జరుపుకోవడం జరిగింది. తర్వాత స్వాముల వారు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యమైనవి మాత్రం ఒక రెండు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి రోజు ఏది అష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. దాంతో భారతదేశం లోపల ఉన్నటువంటి ప్రజలకు అరిష్టం జరుగుతుందని చెప్పి స్వాముల వారు దానికి ఒకటి యాగం చేయడం జరిగింది. అది శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం అనేటువంటిది ఆ అష్టగ్రహ కూటమి వల్ల చేయడం జరిగింది. పదకొండు రోజులు ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు లోపల అఖిల భారత సాధు సమ్మేళనం అనేటువంటిది ఇప్పటి వరకు మనం ఎక్కడ కని విని ఎరగనటువంటి సమ్మేళనాన్ని స్వామివారు నిర్వహించడం జరిగింది. అప్పుడు దిగంబర స్వాములు హిమాలయాల నుంచి అనేక మంది స్వాములు అంటే నూట ఎనిమిది హోమగుండాలతో చాలా బ్రహ్మాండంగా అఖిల భారత సాధు సమ్మేళనం అనేటువంటిది నిర్వహించడం జరిగింది. అప్పుడు అనేక మంది స్వాములు అన్నమాట స్వాముల వారి దగ్గరికి వచ్చిన వారు. అది కూడా పదకొండు రోజులు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు మనం భారతదేశం లోపల ఆ విషయం ఏది ఆ హోమాలు జరిపినటువంటి వ్యక్తులు మనం చూడలేదు. తర్వాత స్వాముల వారు అనేక రకాలైనటువంటి హోమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ నిర్వహిస్తూ తను నవచండీ గాయత్రి మహాయాగం అనేటువంటి ఒకదాన్ని సంకల్పించి దాని కొరకు స్వాముల వారు బాంబేకు బయలుదేరిండు అన్నమాట. బయలుదేరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయనకు ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అదొక కార్యక్రమాన్ని మాత్రం ఏది స్వామివారు నిర్వహించలేకపోయిండు. ఏది నవచండీ గాయత్రి మహాయాగం అంటే చాలా గొప్పదన్నమాట. ఇప్పుడు ఏది మన దేవీ నవరాత్రులు ఏ విధంగా నిర్వహిస్తారో ఆ విధంగా నిర్వహించేటువంటి కార్యక్రమం. తర్వాత స్వామివారి తదనంతరము ఏది మన భక్త సమాజం వాళ్ళు కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏది నవచండీ గాయత్రి మహాయాగం అనేటువంటిది మా ఏది మా కమిటీ యొక్క అధ్యక్షులైనటువంటి గౌశెట్టి మునీందర్ గారి అధ్యక్షతనతో అందరి సహకారంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత మా స్వామివారు పంతొమ్మిది వందల డెబ్బై రోజు బ్రహ్మైక్యం చెందడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు సమాజం వాళ్ళు కానీ, గ్రామస్తులు కానీ, పుర ప్రముఖులు అందరూ కలిసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ జరిగిన కార్యక్రమాన్ని మీరు కూడా చూస్తున్నారు. సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల మంది భోజనాలు చేయడం జరిగింది. ఇక్కడ అన్నప్రసాదాలు కార్యక్రమాలు, హోమాలు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. ఇప్పటి ప్రతిరోజు నిత్యము హోమాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ పూజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి గుడి రామాలయము, కిందనేమో స్వాములవారు, వాళ్ళ యొక్క గురువు అయినటువంటి సచ్చిదానంద యోగీశ్వరులు, తర్వాత శాంతానంద యోగీశ్వరుల శిలా విగ్రహాలు, పైన రాముల వారి ఆలయం ఉంటుంది. రాముల వారికి రోజు ఉదయము సాయంత్రము నైవేద్యాలు, నిత్యాలు పూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట మా స్వామివారు.
నా పేరు స్వర్గం సురేంద్రనాథ్. నేను శాంతానంద స్వాముల వారి మనుమని.
మా నేను మొన్న జూన్ థర్టీ ఎయిత్న సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యి స్వామివారి సేవలో ఉందామని ఈ కొత్తపల్లి రామాలయానికి షిఫ్ట్ అయ్యి ఇక్కడ స్వామివారి సేవలోనే నా జీవితాన్ని కంప్లీట్గా గడుపుదామనే ఉద్దేశంతో నేను వచ్చి ఇక్కడ సెటిల్ అయినా. నేను నా జీవితం ఈ టెంపుల్ యొక్క అభివృద్ధికి, ప్రజల సేవకే నేను అంకితం చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. కొత్తపల్లి గ్రామస్తులు కానీ, కరీంనగర్ గ్రామస్తులు కానీ, భక్తులు, పెద్దలు అందరూ రెగ్యులర్గా ఈ టెంపుల్కి వచ్చి మీరు స్వామివారి ఆశీర్వాదం పొందాలని నేను మా ఆశ్రమ కమిటీ తరపున, మా ప్రెసిడెంట్ గౌరిశెట్టి మునీందర్ గారి తరపున మీ అందరినీ కోరుకుంటున్నాను. సెలవు.
సిరిసిల్ల గ్రామం.
ఇప్పుడు మాట్లాడండి కొత్తగా.
నా పేరు పత్తిపాటి నరసయ్య, మాది సిరిసిల్ల గ్రామం. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో స్వామివారి నిర్ణయ నిర్యాణం నిర్యాణం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం స్వామిని నమ్ముకొని సేవ చేసుకుంటూ మేము ఉంటున్నాము. ఆ భగవంతుని అనుగ్రహం వలన, ఆ స్వామి యొక్క అనుగ్రహం వలన చాలా సంతోషంగా ఉన్నాం. ఆ స్వామిని తలిచిన వాళ్ళందరికీ మేలు జరుగుతుంది, దీని గురించి సందేహం లేదు. అఖిల భారత సాధు సమ్మ సమ్మేళనం ఏడు వందల మంది కుటీర కుటీరాలతో కుటీరాలతో వేసి లోకానికి ప్రఖ్యాతి చెందినటువంటి మహానుభావుడు. అంతకు మించిన గురువు మాకు దొరకరు. మేము సదా వారి సేవలో నిమగ్నమై ఉంటాం.
నా పేరు స్వర్గం రవీంద్రనాథ్ అండి. నేను స్వాములవారి మనమని. నేను కూడా మేమందరం ముగ్గురం నలుగురం స్వాములవారి మనమలము. ఇప్పుడు మా తమ్ముడు రిటైర్ అయిన తర్వాత మేము కూడా ఏంటంటే అందరం కలిసి ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇక్కడనే ఉండి సేవ చేద్దామని సదుద్దేశంతో మేము వచ్చి ఇక్కడ ఉంటున్నాం.
ఆ, నమస్తే, నా పేరు సిరిపురం మల్లేశం. మా గ్రామం వెల్చాల, దగ్గరున్న వెల్చాల. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటున్నాను. నేను శాంతానంద స్వామి వాళ్ళ అక్క కొడుకుని, మేనల్లుని, తర్వాత ఆయన అల్లుని కూడా. ఇక్కడ కార్యక్రమాలు చూడడం అనేది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నేను నలభై ఏళ్ళు పుట్టాను. యాభైలో ఇది స్టార్ట్ అయింది. అరవై నుంచి ఇప్పటి వరకు అన్ని కార్యక్రమాలు నేను చూసిన అదృష్టం జరిగింది నాకు. ఇక్కడ అప్పటి వైభవం ఇంకా పెరగాలి, పది మందికి ఆధ్యాత్మిక చింతన రావాలి, అందరూ క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ స్వర్గం ముని, స్వర్గము సూరి అండ్ రవి వీళ్ళు పర్మనెంట్గా ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటారు. వాళ్ళ జీవితకాలం ఇక్కడనే స్పెండ్ చేయడానికి మాటిచ్చారు. దాని ప్రకారంగానే వాళ్ళకు మేము అన్ని అన్ని రకాల సపోర్ట్ ఇచ్చేసేసి పెద్దలు వాసాల రమేష్, తర్వాత ప్రెసిడెంట్ గౌరిశెట్టి రాజేష్ మునీందరు, తర్వాత ఊరి వాళ్ళందరి సహకారంతో, భక్తుల సహకారంతో, బంధుమిత్రులు, కొత్తపల్లి వాస్తవ్యులు, కరీంనగర్ వాస్తవ్యులు అందరి సహకారం తీసేసుకొని దీనికి పూర్వ వైభవం రావాలని నా ఉద్దేశం. అంతే. నమస్తే.
నమస్తే పంతులు గారు.
నమస్తే.
ఇప్పుడు మన కొత్తపల్లి రామాలయాలకి ఉన్న ప్రాముఖ్యతని, ఈరోజు జరిగిన విశిష్టత ఏమిటి అనేది కొంచెం వివరించండి.
కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి సచ్చిదానంద ఆశ్రమం నందు శాంతానంద స్వామి వారి యొక్క తిరునక్షత్రాన్ని పునస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ రామరక్షా స్తోత్ర హవనంతో పాటు గాయత్రి హవనం కూడా జరగడం చేయడం జరిగింది. అలాగే పైన కొలువైనటువంటి శ్రీ రామచంద్ర స్వామి వారిని ప్రత్యేక పూజలతో పాటు అనేకమైనటువంటి భజనలు, భక్తి గీతాలతో చేయడం జరిగింది. అలాగే రామచంద్ర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకొని శాంతానంద స్వామి వారి యొక్క